Hi friends, welcome back to our channel. మీరు ఎపిసోడ్ 1 చూడుకోకుంటే ఇప్పుడే వెళ్ళి ఎపిసోడ్ 1 చూడండి. ఆ రాత్రి సముద్ర తీరంలో జరిగిన ఆ పరిచయం ఆదిత్య మనసులో తుఫాన్లా తిరుగుతూనే ఉంది. అతని చేతిలో ఇంకా అదే బ్రాస్లైట్ ఉంది. అది సాధారణ బ్రాస్లైట్ కాదు, అతని గతాన్ని మళ్ళీ తెరిచిన తాళం చెవి. గదిలో ఒంటరిగా ఆదిత్య తన రూమ్లో కూర్చున్నాడు. ముందు టేబుల్ మీద పాత ఫోటోలు ఒక ఫోటో తీసుకున్నాడు. అతని గత ప్రేమికురాలు నవ్వుతూ నిలబడి ఉంది ఆ ఫోటోలో. ఆమె చేతిలో అదే డిజైన్ బ్రాస్లైట్. ఆదిత్య గుండె వేగంగా కొట్టుకుంది. ఇది కేవలం యాదృచ్ఛికం కాదు అని అతను నిశ్చయించుకున్నాడు. Social media search Aditya celebrate photo తీసి జూమ్ చేశాడు. అందులో చిన్నగా చెక్కిన అక్షరం ఎస్ అని కనిపించింది. ఎస్ అంటే సాహితీ లేక. అతను వెంటనే తన పాత మెసేజ్లు చెక్ చేశాడు. అక్కడ ఒక పాత చాట్లో అతని గత ప్రేమికురాలు ఇలా రాసింది: నా సిస్టర్ పేరు సాహితీ, ఒకరోజు మీ ఇద్దరూ కలుస్తారు. ఆదిత్య ఒక్కసారిగా లేచి నిలబడ్డాడు. అంటే సాహితీ హాస్పిటల్ రివిల్. తర్వాత ఉదయం ఆదిత్య ఒక అడ్రస్ ట్రేస్ చేసి ఒక ప్రైవేట్ హాస్పిటల్కి చేరుకున్నాడు. రిసెప్షన్ వద్ద సాహితీ అనే అమ్మాయి ఇక్కడ ఉందా అని నర్సును అడిగాడు. నర్సు కొద్దిసేపు ఉండండి, చూసి చెప్తాను అని. నర్సు కొద్దిసేపటి తర్వాత ICU 306 రూమ్లో ఉందని చెప్పింది. ఆదిత్య కాళ్ళు బలహీనంగా మారాయి. అతను నెమ్మదిగా తలుపుల దగ్గరికి వెళ్ళాడు. అక్కడ బెడ్ మీద ఆమె కాదు, అతని గత ప్రేమికురాలు కోమాలో ఉంది. ఆమె పక్కనే కూర్చొని ఉంది సాహితీ. నిజం మొదలు సాహితీ ఆదిత్యను చూసి షాక్ అయింది. నువ్వు ఇక్కడికి ఎలా వచ్చావు? ఆదిత్య చేతిలో బ్రాస్లెట్ చూపించాడు. ఇది నాకు ఎందుకు ఇచ్చావు? సాహితీ కళ్ళల్లో కన్నీళ్ళు. నేను ఇవ్వలేదు, నిన్ను ఈ నిజం నుంచి దూరంగా ఉంచాలని మాత్రమే అనుకున్నాను. ఆదిత్య గుండెల్లో నొప్పి పెరిగింది. ఏ నిజం? సాహితీ నెమ్మదిగా చెప్పింది. ఆ రోజు జరిగిన యాక్సిడెంట్ అది యాదృచ్ఛికం కాదు. ఆమెను ఈ పరిస్థితికి తీసుకొచ్చింది నీ తీసుకున్న ఒక నిర్ణయం. ఆ మాట విన్న ఆదిత్య షాక్ అయ్యాడు. నేను అప్పుడే ఆదిత్య ఫోన్ మోగింది. అన్నోన్ నంబర్ నుంచి ఒక మెసేజ్. నిజం తెలుసుకోవాలంటే రేపు రాత్రి 11 గంటలకు ఒంటరిగా రా అని ఆ మెసేజ్ వచ్చింది. అప్పుడు ఆదిత్య, ఈ మెసేజ్ ఎవరిది? యాక్సిడెంట్ వెనుక నిజం ఏమిటి? సాహితీ నిజంగా అతన్ని కాపాడుతున్నదా లేక ఉపయోగిస్తున్నదా? ఎపిసోడ్ 3లో చూస్తాం. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఎపిసోడ్ 3 అయితే అసలు షాక్ బయటపడుతుంది. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. మనకు ఎపిసోడ్ 3 రేపు నైటు 8:30కి వస్తుందండి, తప్పక చూడండి.